Megastar Chiranjeevi కథానాయకుడిగా వివి వినాయక్ దర్శకత్వంలో కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ నిర్మించిన Khaidi no 150 చిత్రాన్ని సంక్రాంతి కానుకగా జనవరి 11న విడుదల కాబోతుంది. అంతకంటే ముందే ఈ నెల 7న విజయవాడ గుంటూరు మధ్యలో ఉన్న హాయ్లాండ్లో ప్రీ రిలీజ్ వేడుకను జరగబోతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ మెగా ఈవెంట్కు ఎవరెవరు వస్తారనేది చర్చగా మారింది. తాజాగా సమాచారం ప్రకారం ఈ మెగా ఈవెంట్కు దర్శకరత్న dasari narayana rao మెయిన్ గెస్ట్ కాగా దర్శకేంద్రుడు k raghavendra rao చీఫ్ గెస్ట్లని తెలుస్తుంది. ఇక వీరితో పాటు మెగా హీరోలంతా హాజరు కాబోతున్నారట. ఒక్క పవన్ కళ్యాణ్ విషయంలోనే ఇంకా ప్రకటన రాలేదు. పవన్ వస్తాడా రాడా అనే దానిపై నిర్మాత చరణ్ క్లారిటీ ఇచ్చాడు. నేను పవర్ స్టార్ ను కలవడానికి ఇవాళ వెళ్తున్నాను. నేను ఇన్విటేషన్ ఇస్తాను. రావచ్చు రాకూడదు అనేది ఆయన ఇష్టం. ఆయన చిన్నపిల్లాడు కాదు. వీలుంటే వస్తారు, లేదంటే లేదు అని చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ శ్రీకాకుళంలో పర్యటిస్తున్నారు. చాలా వరకు ఈ మెగా ఫంక్షన్ కు పవన్ హాజరవుతాడనే సంకేతికలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.